కూడా ఓటింగ్ తెచ్చుకోలేనటువంటి వ్యక్తులు ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంగా మళ్లీ చెప్తున్నా, ఇందాక చెప్పా, వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, అటు రూరల్ శాసనసభ్యుడిగా నేను, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, అందరం కూడా కలిసికట్టుగా ఒక్క తాటి మీద నిలబడి నగర రూరల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి అందరూ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఒక్క తాటి మీద నిలబడి వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో 54కి 54 డివిజన్లు, 54కి 54 డివిజన్లు తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపిస్తామని చెప్పని అందరూ కూడా మాట ఇస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు కావచ్చు, అందరి సహాయ సహకారాలతో మన మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు కావచ్చు, అందరి సహాయ సహకారాలతో ఎక్కడా చిన్న పరపచ్చలు లేకుండా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో ఏకతాటి మీద నిలబడి 54కి 54 కార్పొరేటర్లకు కూడా నేను మనవి చేసేది ఏంటంటే, కార్పొరేటర్లుగా పోటీ చేయాలనుకున్న వ్యక్తులు కూడా నేను మనవి చేసేది ఏంటంటే, మీరు నిరంతరం ప్రజల్లో ఉండండి, నిరంతరం జనాల్లో ఉండండి. మీరు ప్రజా సమస్యల్ని పరిష్కరించేదానికి ఎప్పుడు ఏ సమస్య మా దృష్టికి తెచ్చినా అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, నేను ఇద్దరం కూడా అందుబాటులో ఉంటాం. ప్రతి సమస్యని పరిష్కరించేందుకు కృషి చేస్తాం. అంతిమంగా ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, జనాల్ని నమ్ముకున్నోళ్ళు, ప్రజల్ని నమ్ముకున్నోళ్ళు ఎవరూ మోసపోలేదు. ప్రజల్ని నమ్ముకుంటే, జనాలను నమ్ముకుంటే ఆ జనమే మనం కాపాడుతారు. ప్రజలతో పాటు పార్టీ మీకు అండగా ఉంటుంది, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. అటు పొంగూరు నారాయణ గారా, నేనైనా, రాష్ట్ర జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారైనా, అందరి అండా మీకు ఉంటాయి. ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ లో 54కి 54 గెలిపించి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి నెల్లూరు నుంచి కానుకగా అందిస్తామని చెప్తూ, ఒక్క తాటి మీద నిలబడి ఎలాంటి పొరపచ్చలు లేకుండా, సాధారణంగా అధికార పార్టీ అంటే అనేక పొరపచ్చలు, విభేదాలు ఉంటాయి.
ఈ మైక్ ఒకళ్ళ ఆగిపోతుంది మైక్ సాబిర్ మైక్ నా ఒక్కరో ఇట్రా మైక్.
కానీ నెల్లూరు నగర కార్పొరేషన్ లో అదేదీ లేకుండా 40కి 40 మంది వచ్చి ఒక్కసారిగా చేతులెత్తి ఏదైతే మద్దతు ప్రకటించి గెలిపించారు. ధన్యవాదాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా ఆత్మపరిశీలన చేసుకోవాలా. మీ కార్పొరేటర్లను కూడా మీరు ఓటింగ్ తెచ్చుకోలేక మా మీద ఏడిస్తే మీకేమొస్తుంది, ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పని కోరుకుంటూ.